ఇటీవల కాలంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై ఏదైతే కొన్ని వందల సంవత్సరాలుగా ఆ తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల స్వామి వారి లడ్డు ప్రపంచ ఖ్యాతి చెందిన విశిష్టమైన ఆ లడ్డూని, ఆ ప్రసాదాన్ని ఈ మధ్యకాలంలో ఇవాళ కూటమి ప్రభుత్వం, మరి దాని ముఖ్యమంత్రి గారైన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పని కట్టుకొని ఒక దుష్ప్రచారం చేసి ఇవాళ ఆ ప్రసాదాన్ని ప్రజలందరిలో కూడా ఒక దుష్ప్రచారానికి ఒడిగట్టిన మరి వారికి పాప ప్రక్షాళన జరగాలని, వారు చేసిన తప్పుడు విధానం, తప్పుడు ఆలోచనలతో పాప ప్రక్షాళన జరగాలని గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేమందరం కూడా ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని, ఆ స్వామి నీపై అపచారాన్ని గాని నీ ప్రసాదానికి అపచారం ఒడిగట్టిన వారికి పాప ప్రక్షాళన జరగాలని చెప్పి ఇవాళ మేమందరం వచ్చి ఆ భగవంతుడిని ఇవాళ పాప ప్రక్షాళన చేసుకున్న వాళ్ళు చేసిన కార్యక్రమాలకి పాప ప్రక్షాళన జరగాలని చెప్పి వాళ్ళు మేమందరం కూడా వారిని దర్శించుకోవడం జరిగింది. పట్టు వస్త్రాలు బ్రహ్మోత్సవాలకి వారు తీసుకొచ్చిన సందర్భంలో, అమ్మవారికి ఆ వెంకటేశ్వర స్వామికి సమర్పించిన సందర్భంలో గాని, అనేక సందర్భంలో వారు దర్శన భాగ్యం చేసుకున్నప్పుడు గాని కేవలం డైవర్ట్ చేసే విధంగా, ఎందుకంటే మీ ప్రభుత్వం ఏర్పడింది, మీ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైంది, మీరు మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ఎక్కడా కూడా మీకు స్పందన లేదు. ప్రజల్లో ఇప్పుడు ఆలోచన పడింది, అయ్యో అనవసరంగా పొరపాటు చేశామే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మంచి సంక్షేమ కార్యక్రమాలు, మంచి అభివృద్ధి కార్యక్రమాలు, మా పిల్లలు మంచి చదువులు చదువుకొని ఇవాళ మంచి వైద్యాన్ని తీసుకుని ఇవాళ మేము ఆశలు పడి కేవలం కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్లతో మాకు సూపర్ 6 అనే పథకాలతో మాయా మోసం చేసి ఇవాళ అధికారాన్ని సంపాదించుకున్న మీరు ఇవాళ పూర్తిగా పూర్తిగా మీ హామీలన్నీ నీరుగార్చి తొంగలో తొక్కి ఇవాళ 100 రోజులైనా మీరు ఎక్కడా కూడా మీ శాసనసభ్యులు గాని మీ మంత్రులు గాని ప్రజల్లోకి వచ్చే పరిస్థితి లేక కేవలం మీరు ఇలాంటి తప్పుదాటుతో ఇవాళ కప్పదాటు వేస్తూ ఇవాళ విజయవాడ వరదలు వస్తే పూర్తిగా నిర్లక్ష్యంతో ఇవాళ విజయవాడ ప్రజల్ని నిండా ముంచిన ఈ కూటమి ప్రభుత్వం, ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఇవాళ ప్రజల ఆగ్రహతలు ఉంటే ఇవాళ మీరు ఇలాంటి కార్యక్రమాలు, మీరు ఇవాళ 100 రోజులు 3 సంవత్సరాల 3 నెలల కాలం అయింది, మీ పరిపాలన 100 రోజులైంది. మీరు ఒక కార్యక్రమం చేసి ధైర్యంగా చెప్పగలరా అని చెప్పి అడుగుతున్నాం. ఏ కార్యక్రమం అయినా ఏ జిల్లాలో గాని, ఏ నియోజకవర్గాల్లో గాని, ప్రాంతాల్లో గాని మీ కార్యక్రమాలు చేశారని. కానీ ఇవాళ దోచుకునే కార్యక్రమం పెట్టారు. ఇవాళ అప్పుడే ఇసుకను దోచుకునే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇసుకను అప్పుడే దోచుకున్నారు. ఇవాళ అప్పుడే మీరు ట్రాన్స్ఫర్ల పేరుతో ఇవాళ ఉద్యోగస్తుల్ని భయభ్రాంతులు చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు లంచాలు వసూలు చేస్తూ ఇవాళ చిన్న స్థాయి ఉద్యోగులు కూడా మీరు భయభ్రాంతులుగా ట్రాన్స్ఫర్ చేస్తూ మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ ప్రజలు చూస్తున్నారు. మేము గతంలో 5 సంవత్సరాలు పరిపాలన చేశాం. గతంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో, పెద్ద సత్యబాబు గారి నాయకత్వంలో ఈ జిల్లాలో పరిపాలన చేశాం. ఏనాడు కూడా ఏ ఉద్యోగ పట్ల గాని